ఆపాలి, వైర్లు ఉన్నాయి, రథం దింపు, హైదరాబాద్ దింపుతున్నాం. ఆపాలి, ఎవ్వరు లాగద్దు, లాగొద్దు, ఎవ్వరు లాగొద్దు,
ఆగండి, ఆగండి, లాగద్దు, లాగద్దు,
T V YouTube channel, please pick up the call.
లాగొద్దు, లాగొద్దు.
లాగద్దు. ఆ, దింపండి,
గోపురాన్ని దింపండి. ఇప్పుడు ఇప్పుడు నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ వాళ్ళు మాత్రమే నెమ్మదిగా.
ఆగండి, ఆగండి,
పిల్లలు పిల్లలంతా ముందు వెళ్ళిపోండి. ఇక్కడ ఇక్కడ
ఆ వైట్ కార్ వెళ్ళండి బాబు, చాలు చాలు, ఆపండి. కాదు, ఇది పెద్ద ట్రాలీ, దయచేసి ఆగండి ఆగండి,
ఆగండి, ఆగండి, ఆగండి,
ఎవరు లాగొద్దు,
ఎవరు లాగద్దు దయచేసి. ఇది పెద్ద ట్రాలీ, టర్న్ అవ్వాలంటే కష్టం అవుతుంది. కొద్దిగా ఆ కార్నర్లో ముందు పక్క తప్పండి.
ఆగండి, ఆగండి, లాగొద్దు, లాగొద్దు, దయచేసి ఎవరు లాగొద్దండి.
రోప్ కింద పెట్టండి, రోప్ కింద పెట్టండి. ఏ ప్లీజ్,
రోప్ కింద పెట్టండి. ఆగండి, ఆగండి, లాగొద్దు,
మీరు లాగొద్దు
దయచేసి ఎవరు లాగొద్దు ప్లీజ్.
అమ్మా, దయచేసి లాగొద్దు. తాడు కింద పెట్టండి, తాడు కింద పెట్టండి,
అందరూ చేత వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి. రోపు దింపేయండి, రోపు దింపేయండి, రోపు మీద కాలు పెట్టండి, రోపు దింపండి, రోపు దింపేయండి.
తాడు కింద పెట్టండి, తాడు కింద పెట్టండి. మీరేమ్మా కింద పెట్టండి. మీరు తొక్కద్దు ఇంకా చాలు. బ్రేక్ వచ్చి లాగేస్తుంది.
బ్రేక్ బ్రేక్ ఆపండి, లాగొద్దు. అందరూ రోపు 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 దింపేయండి, రోపు దింపేయండి. ఇదొక్కటి ఇదొక్కటే ఇలా ఇలా.
కానిస్టేబుల్ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు కొంచెం బోర్డు వెనక్కి పెట్టించరా. ఈ బోర్డు ఇక్కడ ఉంది చూడండి, కొద్దిగా వెనక్కి పెట్టించండి ప్లీజ్. ఓకే, పూర్తిగా వెనక్కి. Right right right, yes. Bike bike తీసేయండి.
నెమ్మదిగా
అమ్మా దయచేసి కొంచెం ముందుకెళ్ళండి అమ్మా.
ఆ బైక్స్ తీసేస్తే అయిపోతుంది.
नहीं नहीं, इसके लिए छोड़ा है, एकदम अपन स्टार्ट हुए ना
స్లోగా స్లోగా స్లోగా.
స్లోగా. కొంచెం మీరు తప్పుకున్నామంటే అంత చక్కగా జరిగిపోతుంది.
ఇదొక్క రోడ్డు దాటితే ఇంకా నింపాది వెళ్ళిపోతాము. నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా.
కొంచెం కొంచెం అటండి. ఎస్ఐ గారిని చూడండి, ఎస్ఐ గారిని చూడండి మేడం. ఎస్ఐ ఎస్ఐ సార్ దేఖలేదు. ఎస్ఐ గారు మీరు చెప్పండి. ఇగో అవన్నీ మీరు వారిని చూడండి సార్.
ఎస్ఐ ఎస్ఐ గారు చెప్తారు.
T V YouTube channel, please pick up the call.
Okay
Okay okay bye right. స్లోగా, ఇక్కడ స్లోప్ ఉంది, మీరు కొంచెం స్పీడ్ లాగారంటే ఇబ్బంది అవుతుంది. మీరు అసలు లాగి లాగినట్టు ఉండాలి. ఓకే చలో. ట్రాఫిక్ ఎస్ఐ గారు ఈ ట్రాలీ వస్తుంది, ఆపేసేయండి, ఆపేసేయండి, ఆపేసేయండి.
ఓకే లాగండి. ఓకే.
बोलो जगन्नाथ महाराज की, बोलो जगन्नाथ महाराज की, बोलो जगन्नाथ महाराज की।